రిపోర్ట్ చేయమని వచ్చింది ఆ రేంజ్ రిపోర్ట్ చేయమన్నాడా ఏమైతే యాక్ తీసుకున్నారట తెలీ ఎప్పుడు పెట్టాడు రేటు పడుతుంది ఏం లేదు ఇంకా ఇంకే నేనే చేయలేదు

ఫర్దర్ ఏంటి అనేది ఇంకే డి ఇంకా నేను చెప్పింది ఇంకేం చేసిన లేదు నా వల్ల కాదు రాకేదో పెట్టి అలాగే కానీ ఆ నాగేశ్వరరావు చేసిన పనికి నిజంగా ఈరోజు నేను ఇంకా ఏదో అలాగే గిండుతున్నాను పొల్లె వీఆర్ భీమవరం కదా సరే చూద్దాం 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 ఏంటి తెలీదు ఏమో ఇప్పుడు వచ్చింది ఆర్డర్ పెట్టారు వాళ్ళు ఇప్పుడు దాకా ఉన్నావు ఇప్పుడు వెళ్ళి ఒకసారి అసలు కనబడాడు నాకు లోపు కావాలని నేను ట్రాన్స్కి వెళ్ళిపోతున్నాను అడుగు అసలు ఏమంటాడు చూద్దాం పని ఆడు మనసులో బయట రాకుండా మనం ఎందుకు పోవాలి నెగిటివ్గా తీసుకోవడం ఎందుకు ఆడికి వెళ్ళిన తర్వాత అప్పుడు లేదురాడు వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఎలా చేస్తారు నాకు తెలుసు కదా జరిగింది అదేరా అడికి వెళ్ళిన తర్వాత అప్పుడు మాట్లాడుతూ సరిపోతుంది కదా అప్పుడు అడిగి ఏం తెలియ అప్పుడు అడిగితే అప్పుడు అడుగుతారు ఒక ఆప్షన్ వెంటనే వెళ్తాడు అడగడానికి ఒకటి అప్పుడు చెప్పు రాజమండ్రి లేదని నాకు లోపుకెళ్ళిపోతుంది ట్రాన్స్కమ్మని అడుగు అప్పుడు దాని దాని మీద అప్పుడు ఏమంటే అప్పుడు చూద్దాము ఏం అక్కడ ఏమవుతుందో తెలియకుండా లేదు అంతా ఊహిస్తుందే జరుగుతుంది అంటే అలాగే ఒకటి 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 ఏదైతే ఊహిస్తుందో స్లోగా జరుగుతుంది కానీ పిల్లలు విద్య బాధ అలా వేస్తుంది ఊరికలా ఏ మాట అర్థం పిల్లలని చూస్తున్న బాగా

లేదు లేదు పుచ్చుకేం చేయలేదు నా వల్ల అయితే కాదు ఇంకా కానీ విజయ్ పిల్లలు మాత్రం నాకు చాలా జాలీ వస్తున్నారు వాళ్ళు చాలా అదృష్టవంతులు అని అనుకున్నాను కానీ అదృష్టవంతులే అదృష్టవంతులు కాదు అసలు వాళ్ళ అదృష్టవంతులే నువ్వు మాట్లాడే నువ్వు చేసే అవుతారు చాలా అదృష్టవంతులు అని అనుకున్నాను కదా చాలా హ్యాపీ అని అనుకున్నా

లేదా అయ్యో నీకు ఇలా చేసేసుకున్నామని చెప్పేసి నీ ఫ్యామిలీని ఏమైనా ఆదుకుని నీ జాబ్ ఏమైనా మీ ఆవిడకి ఇచ్చేస్తారా లేకపోతే ఇప్పుడు ఐదుగా రిజర్న్ చేస్తారా అయ్యో జరి జరిగినప్పుడు నీ ఫ్యామిలీ ముంచేస్తున్నప్పుడు నీకు ప్రాబ్లం ఉంది ఓ నెల్లీ విషయం చూడాలి కదా పూర్తిగాను ఉన్న వాళ్ళు లేరా ఎంతమంది అనుకోకుండా సస్పెండ్ అయిన వాళ్ళు ఫేస్ చేసిన వాళ్ళు లేరా ఇదే ప్రాబ్లం నేను మునమున మున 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 ఇంకా నేను చేయలేను ఆ పిల్లలు వదిలిప్పుడు ఇప్పుడు నేను వదిలిప్పుడు లానేటర్ వదిలేని నేను వద్దాను లానేటర్ వదిలేని జీతం వస్తుంది తొంభై వేలు వస్తుంది లానేటర్ వదిలి ఇప్పుడు ఏమైంది నీకు నీ జీతం కదా కావాల్సింది లానేటర్ వదిలి ఇప్పుడు ఏమైంది నాకు లానేటర్ నేను నేను నన్ను నన్ను చేయనివ్వట్లేదు లానేటర్ నాకు వద్దు వదిలే రూపాయి అడుగు ఇప్పుడు ఏముంది అంతేగాని అసలు నువ్వు మాట్లాడే మాటలు ఏంటి నేను ఏదో అయిపోతానంటే ఏదైనా చెప్తున్నాడు నీ భార్య పిల్లలు కానీ ఏమన్నా నీ ఎలా ఉంటారో నీ పరిస్థితి ఊహించుకో అంతే నువ్వు రోడ్ల మీద చూసావా అంతకన్నా గౌరవం అవుతుంది కనీస వెనకాల వాళ్ళ వెనకాల అమ్మాయి వెనకాల ఎవ్వరు కూడా లేరు అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి అమ్మాయి వెనకాల ఎవ్వరు కూడా కనీసం వెళ్ళి పుట్టింటికి వెళ్ళి కూడా ఎవరు లేరు ఆ అమ్మాయికి